ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించి పథకాలు అమలు చేయాలని బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. సంక్షేమ బోర్డు పునరుద్ధరిస్తే ఈ ప్రభుత్వానికి వాటిల్లే నష్టమేమిటో అర్థం కావడం లేదన్నారు. తక్షణమే సంక్షేమ బోర్డుని పునరుద్ధరించి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాల అమలుకు డిమాండ్ చేస్తూ భవన నిర్మాణ కార్మికుల యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో విజయవాడ ధర్నా చౌక్లో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు అప్పారావు మాట్లాడుతూ గత ప్రభుత్వం రెండు వేల తొమ్మిది నుండి అమలవుతున్న కార్మిక సంక్షేమ పథకాల అమలును నిలిపివేసి మెమో నెంబర్ పన్నెండు పద్నాలుగుని జారీ చేసిందని ఆరోపించారు. ఆ మెమో వల్ల రాష్ట్రంలోని లక్షలాది భవన నిర్మాణ కార్మికులు అనేక సంక్షేమ పథకాలకు దూరమయ్యారని తెలిపారు. ఎన్నికల సమయంలో కూటమి నాయకులు సంక్షేమ బోర్డును పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చారని, అధికారంలోకి వచ్చి పది నెలలు పూర్తయినా ఇప్పటికీ అమలు చేయలేదన్నారు. తక్షణమే బిల్డింగ్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డును పునరుద్ధరించాలని, గతంలో స్క్రూటినీలో ఆమోదించిన క్లెయిమ్లకు వెంటనే నిధులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కార్య కేంద్రాల్లో కూడా భవన నిర్మాణ కార్మిక సంఘంగా ధర్నా చేయడం అనేది జరుగుతుంది. ఇది ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి మెమో పన్నెండు పద్నాలుగు జీవోని రద్దు చేసి భవన నిర్మాణ కార్మికులకి అందరికీ కూడా సంక్షేమ బోర్డు నుంచి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేయాలని, అట్లాగే ఇంకా నమోదు చేసుకోవాల్సినటువంటి కొత్తగా ఉన్నటువంటి కార్మికులందరినీ కూడా సంక్షేమ బోర్డులో చేర్చుకోవాలని, అట్లాగే ఇతర రాష్ట్రాల నుంచి వలస వలస వచ్చినటువంటి కార్మికులను కూడా మా ఇక్కడ ఉన్నటువంటి సంక్షేమ బోర్డులో చేర్చుకోవాలని చెప్పి వాళ్ళ ఆధార్ కార్డు ఎక్కడున్నా కానీ మన రాష్ట్రంలో అదే ఆధార్ కార్డు మీద ఆ భవన నిర్మాణ కార్మికుడికి గుర్తింపు కార్డు ఇవ్వాలని, అట్లాగే పెండింగ్లో ఉన్నటువంటి క్లెయిములు ఆ వెంటనే అమలు చేయాలని, మన రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్లో ఇచ్చినటువంటి మెనీ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఆ సంక్షేమ బోర్డుని పునరుద్ధరిస్తాం అని చెప్పి వాగ్దానం ఇవ్వడం అనేది జరిగింది. అది ఇచ్చి కూడా ఇప్పుడు ప్రభుత్వం వచ్చి పది నెలల కాలం అయింది, ఇంతవరకు కూడా సంక్షేమ బోర్డు గురించి మాట్లాడటం అనేది లేదు. ఇంతే కాకుండా పవన్ కళ్యాణ్ గారు అయితే పబ్లిక్గా కాకినాడ బహిరంగ సభలోనే సంక్షేమ బోర్డుకి కోటి రూపాయలు నేను విరాళం ఇస్తున్నాను, ఆ సంక్షేమ బోర్డుని అమ్మటే అమలు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ ఉప ముఖ్యమంత్రి గారు మరి సంక్షేమ బోర్డు గురించి ఎందుకని మాట్లాడలేదు అనేది మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం.